నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో పద్దెనిమిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గడిగ హిమబిందు శ్రీనివాస్ బరిలో నిలిచారు. ఈ సందర్భంగా డివిజన్లోని పలు కాలనీలో తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. తమ గత ఐదు సంవత్సరాలుగా డివిజన్ కాలనీలో అభివృద్ధికి కృషి చేశామని అన్నారు. ఈసారి కార్పొరేటర్గా గెలిస్తే మరిన్ని నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తానని ఓటర్లకు హామీ ఇస్తున్నారు. ఈ ప్రచారంలో స్థానిక నాయకులు దుగ్యాల శ్రీనివాస్, పగిడిపాల చిట్టి బిరుదరాజు, రాఘవేంద్ర రాజు, శశి, ప్రశాంత్, మంగళపల్లి శంకర్, సందీప్, జానీ, బాబా, చారి, ఉపేంద్ర, జోసెఫ్, భాస్కర్ రెడ్డి, జంపాల గౌతమ్, పగిడిపాల రేణుక, సింగం శ్రీలత తదితరులు ఉన్నారు.
జై జై ఎంకన్నంటూ జనజాతర సాగెనో, జయ భేరి మ్రోగెనో, జనజాతర సాగెనో, జయ భేరి మోగెనో. జయ హో వెంకన్నంటూ జైత్రయాత్ర సాగెనో, జనహో రయ్యగిసెనో. జైత్రయాత్ర సాగెనో, జనహో రయ్యగిసెనో. నల్లగొండ జిల్లా పల్లెలు కలిసి వెంకన్న నీ వెంట మేమున్నామంటూ జై జై జై.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో ప్రచారం ముమ్మరంగా సాగుతా ఉంది. పద్దెనిమిదవ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడియ హిమబిందు శ్రీనివాస్ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. వారి ప్రచారంలో మనం ఉన్న ప్రచార సడలిపై వారిని అడిగి తెలుసుకున్నాం. నమస్తే మేడం, చెప్పండి, ప్రచారం ఏ విధంగా సాగుతా ఉంది? మీరు సిట్టింగ్ అభ్యర్థిగా మళ్ళీ పోటీ చేస్తూ ఉన్నారు.
వార్డులో మస్తు పేరు బాగానే ఉంది. ప్రతి ఒక్కరు మీకు ఓటేస్తానని చెప్తారు, హామీ కూడా ఇస్తారు. అందరికీ మేము చేసిన పనులు కూడా అందరికీ తెలిసిపోయినాయి. ఓటు కూడా మీకే అని కూడా చెప్తారు, హామీ ఇస్తారు అందరూ. ప్రతి ఒక్కరు చేస్తానని కూడా మాట ఇస్తున్నాను.
సో చెప్పండి మేడం, మీరు గత గడిచిన ఐదు సంవత్సరాలు కూడా స్థానిక కౌన్సిలర్గా ఉన్నారు. సో మీరు ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఏంటి? ప్రజలకు మీరు మీరు చేసిన అభివృద్ధి ఏ విధంగా చెప్తున్నారు? మళ్ళీ వాళ్ళ రిసీవ్నెస్ ఎట్లా ఉంది?
గత ఐదు సంవత్సరాల క్రితం మేము ఐదు వందల కోట్లతోనే సారు రోడ్ల భవనాలు రోడ్లు తెచ్చిండు, సీసీ రోడ్లు వేయించిన, డ్రైనేజీలు కూడా కట్టించాము, అండర్ డ్రైనేజ్ కూడా చేయించినాము, ట్రాన్స్ఫర్లు వేయించినాము, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇరవై మంది దాకా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించినాము, డబల్ బెడ్రూమ్ కూడా కట్టిస్తున్నాము. ఆర్చ్ కూడా సొంత ఖర్చుతోనే ఆర్చ్ కూడా కట్టించడం జరిగింది. ఆ రోడ్ నెంబర్ తెలుసు కదా, ఆర్చ్ కట్టించడం జరిగింది. అందరు విన్న
ప్రచారం
ప్రచారం మాత్రం మంచిగా జరుగుతుంది. ఏ ఇంటికి పోయినా అందరూ స్పందిస్తారు, అందరు సహకరిస్తారు, ఓటు వేస్తానని కూడా మాట ఇస్తారు. అందరికీ అందుబాటులో ఉంటా, ఎల్లప్పుడూ సహాయం చేస్తానని కోరుతున్నాను.
సో చెప్పండి మేడం, ఈసారి మహిళా కార్పొరేషన్ యొక్క మహిళా మేయర్ కాబోతుంది, అందులో భాగంగా మీరు కార్పొరేటర్ కాబోతా ఉన్నారు. సో మీకు ఏ విధంగా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు? కార్పొరేటర్ అయితే మళ్ళీ నిధులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఈ ఈ కార్పొరేషన్ ఏర్పడడంతో ప్రజలు స్థానికంగా ఎట్లా అభిప్రాయం వ్యక్తం చేస్తారు? మిమ్మల్ని ఎటువంటి అభివృద్ధి కోరుతారు?
మహిళలుగా వచ్చిన నాకు అందుబాటులో ఉంటాను. అందరు అక్క చెల్లెలుగా అందరూ ఆదరిస్తారు, అందరు సాయం చేస్తానన్నారు, నాకు మాట కూడా ఇచ్చిర్రు. సహకారంతో ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటా, అందరికీ సహాయం చేస్తాను. ఏ సమస్య వచ్చినా వెంటనే తీరుస్తానని మాట ఇస్తాను.
సీనియర్ నేత శ్రీనివాస్ గారు కూడా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. చెప్పండి సార్, ప్రచారం ఎట్లా సాగుతుంది? ఈసారి మళ్ళీ సిట్టింగ్గా పోటీ చేస్తూ ఉన్నారు. మీరు గత ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఏంది? ప్రజలకు మళ్ళీ ఓటు ఏ విధంగా అడుగుతారు?
గత ఐదు సంవత్సరాల్లో మేము కౌన్సిలర్గా పనిచేశాము. ఆ ఐదు సంవత్సరాలు నిరంతరము వార్డులో ఉండి ఎల్లవేళలా ఏ సమస్య వచ్చినా వాళ్ళు ఫోన్ చేసినా ఐదు నిమిషాల్లో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ సమస్య పరిష్కారం చేశాం. వాళ్ళకు అందుబాటులో ఉన్నాం. మేము ఏం చేసినో జనమందరికీ తెలుసు. వాళ్ళ గుండెల్లో మేము ఉన్నాం. ఇప్పటికీ వాళ్ళు ఒక పదిహేను నెల రోజుల క్రితం పోటీ చేస్తాడా చేయడా మా సీనన్న అనేది వాళ్ళు చాలా ఆలోచనలో ఉండ్రి ఆలోచనలో ఉండ్రి. గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రులు మేము చేసిన సేవను గుర్తించి మాకు ఈ కార్పొరేషన్లో టికెట్ ఇచ్చి మాకు అవకాశం కల్పించడం జరిగింది. మాకు టికెట్ ఇచ్చినందుకు మంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాము. గత రెండు సంవత్సరాల క్రితము ప్రజాపాలనలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా వార్డులో మంత్రి గారి సహకారంతో ఐదు కిలోమీటర్ల సీసీ రోడ్డు ఐదు కోట్లతోని సీసీ రోడ్లు వేయించాం. పది కోట్లతోని పది కిలోమీటర్ల అండర్ డ్రైనేజ్ పూర్తి చేశాం. ఒక కోటి రూపాయలతోని పైప్ లైన్లు లేకుండే మంచినీటి పైప్ లైన్ లేపించాం. అయితే ఎండాకాలం వస్తే లో వోల్టేజ్ సమస్య చాలా ఉండేది మా వార్డులో. గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎన్నో పోరాటాలు చేసినాం, కానీ వాళ్ళు స్పందించలే, ఆ సమస్యను తీర్చలే. కరెంట్ ఆఫీస్ దగ్గర ఒక మూడు వాళ్ళం కలిపి టెంట్ వేసి ధర్నా కూడా చేసినాం. అప్పుడు ఆ సమస్య పరిష్కారం కాలే. మా మంత్రి గారు వెంకటరెడ్డి సార్ వచ్చిన తర్వాత ఆరు ట్రాన్స్ఫర్లు ఏమంటే పెట్టించిండు. తర్వాత నూట యాభై స్తంభాలు కావాలంటే నూట యాభై స్తంభాలు ఇచ్చిండు. ఈ మధ్యనే ఒక పది ఇరవై రోజుల క్రితమే ఆ లెప్రస్ కాలనీ దగ్గర ఒక కొత్త సబ్ స్టేషన్ కూడా ఏర్పాటు ఏర్పాటు చేసిండు. అది వర్క్ నడుస్తుంది. ఓన్లీ పద్దెనిమిది పంతొమ్మిది వాడికే ఆ సబ్ స్టేషన్ ఏర్పాటు చేసిండు. ఎండాకాలం వచ్చే వరకు ఆ సబ్ స్టేషన్ అందుబాటులో వస్తుంది. ఇక్కడ పద్దెనిమిది పంతొమ్మిది వార్డులకు అసలు కరెంటు సమస్య అనేది లేకుండా తీరిపోతుంది. మా అందరికీ చాలా సంతోషం అనిపిస్తుంది ఈ సబ్ స్టేషన్ వచ్చిన తర్వాత. కావున ఇప్పుడు జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్లో నాకు అవకాశం కల్పించండి. కాంగ్రెస్ పార్టీ నుంచి నా భార్య గడిగ హిమబిందు గారు పోటీ చేస్తున్నారు. మీరందరూ మంచి హృదయంతో నిరంతరము నేను వార్డులో ఉంటున్నా కాబట్టి మీ అందరికి తెలుసు, నేను ఒక నాయకుడిని కాదు, ఒక సేవకుణ్ణి. నేను ఆశతో రాలేదు, ఆశయంతో వచ్చాను. పని చేద్దాము, చేసి అభివృద్ధి చేసి చూపిస్తానని నేను ముందుకు వస్తున్నాను. నాకు ఇంతవరకు సొంతం ఇల్లు కూడా లేదు, ఓ ప్లాట్ లేదు. నేను కూడా ఒక నిరుపేద కుటుంబాలలో కలిసిన ఒక వ్యక్తినే. నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తిని కూడా నేను ఒక ఇరవై మందికి ఇల్లు కట్టించాం. ఇది ఇందిరమ్మ ఇల్లు. పదమూడు మందికి డబల్ బెడ్రూమ్లు ఇప్పించాం. కావున నేనేంటో వాళ్ళందరికీ తెలుసు. ఇదొక్కసారి నాకు అవకాశం కల్పించండి. నలభై ఎనిమిది డివిజన్లలో సమస్య లేని డివిజన్గా నేను తీర్చిదిద్దుతానని మా పద్దెనిమిదవ వార్డు ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను.
సో చెప్పండి, ఈసారి కార్పొరేటర్ గెలిస్తే అభివృద్ధి చేయాల్సిన కార్యక్రమాలు ఏమున్నాయి? అవి ఏమైనా గుర్తించారా? సొంతంగా మీ డివిజన్ సంబంధించి మీరు ఏమైనా మేనిఫెస్టో లాంటిది తయారు చేశారా?
రేపు మీరందరూ మంచి మనసుతో ఆశీర్వదించి మమ్మల్ని కార్పొరేటర్ గెలిపిస్తే సీసీ రోడ్లు ఇంకా కొన్ని బజార్లు మిగిలిపోయి ఉన్నాయి, అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము గెలిచిన ఒక నెల రోజుల లోపలనే పూర్తి చేస్తానని హామీ ఇస్తున్నాను. తర్వాత ఈ డ్రైనేజ్ అండర్ డ్రైనేజ్ పూర్తి చేశాము. కాకపోతే కొన్ని దిక్కుల ఛాంబర్లు కట్టలేదు, మేము తిరిగే క్రమంలో మాకు బయటపడ్డది. ఆ ఛాంబర్లు కూడా పూర్తి చేస్తామని హామీ ఇస్తా ఉన్నాము. తర్వాత వార్డులో సీసీ కెమెరాలు లేవు, దొంగల బెడద కూడా ఉన్నది, వాస్తవం అది మేము గుర్తించాం. కాబట్టి మేము గెలిచిన వెంటనే పద్దెనిమిదో వార్డు మొత్తంలో అధిక సంఖ్యలో నిధులు తీసుకొచ్చి ప్రతి ఒక్క స్తంభానికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని పద్దెనిమిదో వార్డు ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. గతంలో నేను మాట అంటే మాట తప్పను. గత ఐదు సంవత్సరాల్లో కౌన్సిలర్ గారు మేము మాకు ఆర్చి కట్టియాలని నువ్వేం చేస్తావు అని చెప్తే కూడా నా సొంత నిధులతోని సొంత డబ్బులతోని శ్రీరామ్ నగర్ కాలనీ పేసుకొని ఆర్చి కట్టించి గల్లీ గల్లీకి రోడ్ నెంబర్లు వేయించిన చరిత్ర నాది. కాబట్టి మేము వెనక పోయేది లేదు. మాకు ఆ డబ్బులు లేకున్నా కానీ వెంకరెడ్డి సార్ ద్వారా కొట్లాడి ఎన్ని నిధులంటే అన్ని నిధులు తీసుకొచ్చి వాటిని అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
సార్ చెప్పండి, మీ వార్డు నుంచి ఈసారి రెబల్స్ కూడా బరిలో ఉన్నారు మీ పార్టీ నుండి. సో ఎట్లా ఉండబోతుంది ఈ పోటీ? మీకు గెలుపు దిశలు ఏ విధంగా ఉన్నాయి? రెబల్స్ వల్ల ఎటువంటి ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందా?
మాకు రెబల్స్ వల్ల ఎట్లాంటి ప్రభావం లేదు. ఆయన కూడా ఒక ఐదు సంవత్సరాలు, వాళ్ళు కూడా ఇద్దరు ఐదు సంవత్సరాలు పనిచేసారు. వాళ్ళ పరిపాలన కూడా చూసిరు వాళ్ళు. నేను చేసిన సర్వీస్ చూసిరు, వాళ్ళు చేసింది చూసిరు. వాళ్ళదైతేనేమో ఇంటికాడ పోయి చేతులు కట్టుకొని నిలబడి జనం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉండే. కాబట్టి ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆ చరిత్ర లేదు. ఫోన్ చేసిన వెంటనే అన్నా అంటే నేనున్నానంటూ ముందుకు వస్తున్నా నేను, వాళ్ళందరూ గుర్తించరు. కాబట్టి ఆ రెబల్స్తోని మాకు పెద్దగా ఇబ్బంది లేదు. మాకు వాళ్ళ టార్గెట్ కాదు. మేము నలభై ఎనిమిది వార్డులలో వెయ్యి మెజార్టీతో గెలవబోతున్నానని డంకా కొట్టి ధీమాగా చెప్పబోతున్నాను.
మంత్రి గారి నుంచి ఎటువంటి మీకు ఆఫర్ ఉన్నది? సార్ కార్పొరేటర్ గెలిస్తే ఫస్ట్ మీరు నిర్వహించబోయే అభివృద్ధి కార్యక్రమం ఏంటి మీ వార్డులో? ప్రజలకు ఏం చెప్తారు లాస్ట్?
మొట్టమొదటి మేము గెలిచిన వెంటనే గౌరవనీయులు రాష్ట్ర మంత్రి వెంకరెడ్డి గారి సహకారంతో సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తాను. ఫస్ట్ సీసీ రోడ్లు మాకు ముఖ్యం. వార్డు మొత్తంలో ప్రతి ఒక్క స్తంభానికి సీసీ రోడ్లు ఏర్పాటు మన సీసీ కెమెరాలు పెట్టిస్తాను. మిగిలిపోయిన కొన్ని రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లు పూర్తి చేస్తాను. ఇక మిగిలినవి కూడా నిరుపేద కుటుంబాలు మన దగ్గర చాలా మంది ఉన్నారు. ఒక ఇరవై మందికి ఇల్లు ఇప్పించాం, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ దశల వారీగా సార్ మీద మంత్రి గారి సహకారంతో అందరికీ ఇల్లు కట్టించే ఏర్పాటు చేస్తానని నేను హామీ ఇస్తా ఉన్నాను.
సో ఇది మళ్ళీ నేను గత ఐదు సంవత్సరాలుగా చే వార్డులో చేసిన అభివృద్ధి నన్ను మమ్మల్ని కార్పొరేటర్గా గెలిపిస్తారు ప్రజలు అని చెప్పేసి ప్రచారంలోకి ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి భారీ స్వాగతం పలుకుతుందని అభ్యర్థి హిమబిందు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ సంపూర్ణేశ్వర రాజశేఖర్, ఎస్ వన్ న్యూస్.